ఒక భక్తుడి కోసం ఆగిన పూరి జగన్నాథుడి రథం పూరి జగన్నాథుడి భక్తుల్లో అగ్రగణ్యుడిగా సాలబేగ్ అని చెప్తారు వల్ సైన్యంలో పనిచేస్తున్న లాల్ కు ఒడియా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన లలితకు పుట్టిన సంతానమే సాలబేగ్ లలిత తన కుమారుడికి చిన్నతనం నుండే హిందూ ధర్మాలు పూజలు పురాణ గాథలు నేర్పించింది యుక్త వయసుడైన సాలబేగ్ మొఘల్ సైన్యంలో చేరారు మొఘళ్ళుపై ఆఫ్ఘనిస్తాన్లు యుద్ధం ప్రకటించిన సమయంలో ఆ యుద్ధానికి తండ్రితో పాటు సాలబేగ్ వెళ్ళారు యుద్ధంలో లాల్బేగ్ మరణించగా సాల్బేగ్కు తీవ్ర గాయాలు అయ్యాయి ఆ గాయాలతో తల్లి దగ్గరకు చేరుకున్నాడు ఇక మరణం తప్పదన్న సమయంలో లలిత తన కొడుకు ప్రాణాలు కాపాడమంటూ బలమకుండా అనే సన్యాసిని ఆశ్రయించారు సాలబేగ్ మంచాన పడ్డాడు తనను కాపాడమని శ్రీకృష్ణుని కోరుతూ జపం చేశాడు అంతట గాయాల నుండి కోలుకున్నాడు అప్పుడు పూరి క్షేత్రంలో అక్కడ కొలువున్న శ్రీకృష్ణుని మహిమల గురించి తెలుసుకున్నాడు దాంతో శ్రీ క్షేత్రాన్ని చేరుకుని స్వామివారిని దర్శనం కోసం వెళ్ళాడు ఆయన ఒక ముస్లిం కావటంతో ఆలయ పూజార్లు ఆలయంలోకి అనుమతించలేదు అంతేకాదు క్షేత్రంలో మఠంలో నివసించటానికి కూడా అనుమతి నిరాకరించారు దాంతో దేవదేవుడి రథం వచ్చే బోరదండ దారిలో ఒక చిన్న పూరిపాకను కట్టుకొని అందులో నివసించసాగారు స్వామివారి రాక కోసం ఎదురు చూస్తూ కాలాన్ని గడపసాగాడు జగన్నాథుడి దర్శనం కోసం ఎదురు చూస్తున్న సాలబేగ్ కటక్ సుబేదారు మిర్జా అహ్మద్ బేగ్ పూరీపై యుద్ధానికి వస్తున్నట్టు తెలిసింది దాంతో సాలబేగ్ మిర్జా అహ్మద్ బేగ్ దగ్గరికి వెళ్ళి యుద్ధం వద్దని వివరించారు ఈ విషయాన్ని తెలిసిన పూరీ రాజు నరసింగదేవ్ సంతోషపడ్డారు సాలబేగ్ను ఏమైనా కోరుకోమంటే తనకు జగన్నాథుడి దర్శనం కల్పించమని కోరాడు రాజు స్వయంగా చెప్పిన అప్పటి చాందసు పూజార్లు సాలబేగ్ను ఆలయంలో అడుగు పెట్టడానికి ఒప్పుకోలేదు దాంతో నిరాశ చెందిన సాలబేగ్ శ్రీకృష్ణుడు నడియాడిన బృందావనమైన దర్శించుకుందామని అనుకున్నాడు అక్కడ సాధు సజ్జనల గోష్ఠితో కాలక్షేపం చేస్తూ జగన్నాథుడిపై కీర్తనలు రచించి గానం చేశాడు ఇంతలో జగన్నాథుడి రథయాత్ర ఉత్సవం జరిగే సమయం వచ్చింది ఆ యాత్రలో కులమతాలకు అధీనంగా ఎవరైనా జగన్నాథుడిని దర్శనం పొందవచ్చు దాంతో ఎలాగై జగన్నాథుడి దర్శనం చేసుకోవాలని బృందావనం నుండి పూరికి బయలుదేరారు మార్గ మధ్యంలో అనారోగ్యానికి గురి అయ్యాడు దాంతో రథయాత్ర ప్రారంభమయ్యే శుక్లపక్షం రెండో రోజుకి పూరి చేరుకోలేకపోయాడు త్వరగా ఆరోగ్యం కుదిట పడేలా చెయ్యి స్వామి నేను నువ్వు రథయాత్రలో తిరుగు ప్రయాణం అయ్యే సమయానికి చేరుకుంటాను అని ప్రార్థించెను తాను బహుదా రోజుకి రావడం ఆలస్యమైతే తన కోసం జగన్నాథుడిని ఆగమని మనసులో ప్రార్థించాడు ఆషాఢశుద్ధ దశమి రోజు జగన్నాథుడి రథయాత్ర తిరుగు ప్రయాణం అయ్యింది జగన్నాథుడి రథంపైకి ఎక్కించారు రథం కొద్ది దూరం వెళ్ళి అక్కడ ఆగిపోయింది ఎంతమంది భక్తులు రథం లాగినా ఇంచు కూడా కదలలేదు రథం దగ్గరికి వచ్చి జగన్నాథుడిని కనులారా దర్శించుకొని స్వామివారిని కీర్తించాడు రథానికి తోవ ఇస్తున్నట్లు పక్కకు జరిగాడు అప్పుడు రథం కదిలింది సాక్షాత్తు జగన్నాథుడే తన భక్తుడి రాక కోసం నిరీక్షించాడని అర్థం చేసుకున్నారు స్వామివారిని వేనోళ్ళ జయ జయ ద్వాణాలతో కీర్తించారు జగన్నాథుడి రథం నిలిచిన చోటే కూర్చున్న సాలబేగ్ శ్రీకృష్ణుడు జగన్నాథుణ్ణి కీర్తిస్తూ ఒడియా బెంగాలీ హిందీ సంస్కృత భాషల్లో అనేక కీర్తనలు రచించి గానం చేశాడు సాలబేగ్ మరణాంతరం అతని సమాధి జగన్నాథుడి ఆలయ సమీపంలో నిర్మించారు ఇప్పటికీ తిరుగు రథయాత్రలో జగన్నాథుడి రథాన్ని సాలబేగ్ సమాధి ఉన్న ప్రాంతంలో లాంఛనప్రాయంగా కొద్దిసేపు ఆపుతారు ఈ ఆనవాయితీ శతాబ్దాల నుండి నేటికీ కొనసాగుతూ ఉంది చూశారు కదా పూరి జగన్నాథుడి లీలా మహత్యాల గురించి తెలిపే ఈ సంఘటన గురించి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్